సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీకు "బంగారం లాంటి" జీవితాన్ని అందిస్తున్నానమ్మా, అందుకో తల్లి, జార విడుచుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ కోసమే వచ్చాను, నేను అంతా ఉంటాను బిడ్డ, ప్రతి చోట వ్యాపించి ఉంటాను, నీతో జీవితంలో నేను కూడా నడిచి వస్తూనే ఉంటానమ్మా. నీ జీవితం ఇక మారబోతుంది తల్లి, నీ భారాన్ని మొత్తం నేను మోయటానికి సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించి ప్రతిరోజు నీకు చెబుతూనే ఉంటాను కదా. నీకు ఇష్టపడ్డ జీవితాన్ని నీకు ఇవ్వాలి అనుకుంటున్నాను తల్లి, కాబట్టి ఆనందంగా ఉండు, నన్ను తలుచుకుంటూ ఉండు. నీలో ఉన్న తీరని సమస్యలకు తీర్పు అనేది ఇస్తాను బిడ్డ. ఎవ్వరి దగ్గర కూడా వివాదం, విసుగు, వితండవాదం వద్దు తల్లి. చాలా మంది జీవితంలో వాళ్ళు వాళ్ళు విసుగు చెంది ఉన్నారు. విసుగు చెంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు బిడ్డ. దయచేసి నీకు కలిగిన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు, గందరగోళంలోకి నెట్టుకోకు తల్లి, ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండాలనే ఎల్లవేళలా నీతోనే ఉంటున్నానమ్మా నేను. నువ్వు చూడని సమస్యలు కాదు, నువ్వు చూడని కష్టాలు కూడా కాదు, కానీ దిగులు చెందవద్దు బిడ్డ, భయపడకు. నీతోనే ఉండి నీకు "బంగారం లాంటి" జీవితాన్ని నీకు తిరిగి ఇస్తాను. నీకు చాలాసార్లు సత్యవాకు ఇస్తున్నాను కదమ్మా, జీవితాన్ని పోగొట్టుకోవద్దు. నీ జీవితాన్ని నువ్వు మాత్రమే పట్టుకోలేదు తల్లి, నీతో పాటు నీ బాబాను కూడా పట్టుకుని ఉన్నాను. నిన్ను చెయ్యి వదలను తల్లి, నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని వదలను. ఏది కూడా తప్పు కాదమ్మా, ఇక్కడ ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు, అంతా మారుతుంది. అలా మారుతుంది అని నమ్మకం పెట్టుకో. నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరిక నీ జీవితాన్ని దగ్గరికి చేర్చబోతుంది. నువ్వు జీవించిన జీవితాన్ని, నువ్వు జీవించాలనుకున్న బంగారు జీవితం పొందాలని అనుకుంటున్నావు కదా తల్లి, నువ్వు అనుకున్నటువంటి జీవితాన్ని నీ చేతిలో పెడతాను బిడ్డ. ఇప్పుడు జరిగేది ఏది తప్పు కాదు, అన్నీ సరైన దారిలోనే జరుగుతున్నాయి. కాబట్టి ఈ సందర్భం చూసి భయపడవద్దు. ఈ సందర్భం ఇప్పుడు ఉంటుంది, తర్వాత మాసిపోతుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండు బిడ్డ.
కొన్ని విషయాలు జరిగేటప్పుడు అర్థం కావు, కొన్ని విషయాలు జరిగిన తర్వాత అర్థమవుతాయి. కాబట్టి మౌనంగా ఉండు తల్లి, మౌనం వహించు. నీ సాయి తండ్రి ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగనివ్వనమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డ. నీకైనది నీ దగ్గరికి చేరుస్తాను. నీతో నీ బాబా తోడుగా ఉంటాను తల్లి. ప్రశాంతంగా జీవించు బిడ్డ, అంతా శుభమే జరుగుతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.